రాష్ట్రంలో ఒక అరాచకమైన పరిపాలన సాగుతున్న పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం ప్రజలు కూడా దీన్ని నిశ్చితంగా గమనించే కార్యక్రమం చేస్తారు ఎందుకంటే గతంలోనే చాలా ఎలక్షన్ లో అయితేనేమి దాని తర్వాత జయంతి అయితేనేమి సో గతంలో టోల్ చేసిన విధంగా అయితేనేమి లోకేషన్ అయితేనేమి గూగుల్ అయితేనేమి రెడ్ బుక్ రాజ్యాంగం చేసే ప్రభు కాకుండా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పోస్టర్లు వేసి మరీ ప్రేరేపించే కార్యక్రమం జరిగిన పరిస్థితి విషయం సో వాళ్ళు గతంలో చెప్పిన విధంగా తెలుగుదేశం నాయకుడు అంటే కొన్ని పదుల సంఖ్యలో కేసులు ఉన్నారంట ఉంటేనే వాళ్ళను తెలుగుదేశం పార్టీ నాయకుడిగా గుర్తిస్తాము అని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం సో ఇటువంటి ప్రేరేపణ జరిగిన సందర్భాలలో చూడండి దాదాపు కొన్ని పదుల సంఖ్యలో హత్యలు జరగడం జరిగింది కొన్ని వందల సంఖ్యలో హత్యాత్నాలు జరగడం జరిగింది కొన్ని వేల సంఖ్యలో దాడులు జరగడం జరిగింది దాదాపు కొన్ని వందల మందిని ఊర్లు ఇడిగించే కార్యక్రమం చేయడం జరిగింది గతంలో ఎప్పుడు ఇటువంటి పరిపాలన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు లేని పరిస్థితి అయితే మరి ప్రజాస్వామ్యమా లేకపోతే ఏంది ప్రజలకే దిమ్మ తిరిగి చూస్తున్న పరిస్థితి చాలా సో ఇది ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే హోమ్ మినిస్టర్ ఒక రివ్యూ పెట్టడమో శాంతి భద్రత పైన లేదు సీఎం గారు పెట్టడమో చంద్రబాబు నాయుడు గారు ఒక రివ్యూ లేదు ఒక ఇన్స్ట్రక్షన్స్ లేవు చూస్తూ ఊరుకుండిపోయిన కార్యక్రమం సో చేయండి అని చెప్పేసి చెప్పకనే చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం సో చాలా దారుణం మన ఇంకొండలో రసీదును చంపే దాంట్లో నిజంగా కూడా ప్రపంచమే అక్కడ ఆ పోలింగ్ను బాగా చూసిన పరిస్థితి అన్నమాట ఎంత దారుణం ఏం కథ సో గతంలో ఎప్పుడమే ఇలా జరిగాయా సో అలా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం అలాగే ఎంపీ మిథున్ రెడ్డి పైన కూడా దాడి చేసి పరిస్థితుంది అంటే ఎంపీ గారు ఎప్పుడు కాన్స్టికి పోదాం అనుకున్నా కూడా హౌస్ అరెస్ట్ చేయడం ఫోన్ చేయడం పోలీసుల పని ఒకవేళ ఇవన్నీ కూడా ఛేదించుకొని పోతే అక్కడ దాడులు చేసే కార్యక్రమం చేయడం జరిగింది చేస్తే దానిపైన మళ్ళా దాడులు చేసిన వారిపైన కేసు అనేది కాదు కానీ ఎవరైతే దాడులు చేయించుకున్నారో మెదడు పెట్టిపోయిన మళ్ళా లెక్క ఎక్స్ ఎంపీ గారిన ఆయన వాళ్ళిద్దరి పైన కూడా మళ్ళా కేసులు కార్యక్రమం టీనాడు సెవెన్ అన్నీ కూడా తిట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం సో ఎక్కడ ఎక్కడ ఎట్టుపోతుంది ఆంధ్ర రాష్ట్రం అని అందరూ కూడా చూస్తున్న పరిస్థితి అనమాట నిజంగా కూడా చాలా దారుణం సో దీన్ని తీవ్రంగా ప్రజాస్వామ్యం వాళ్ళని అందరూ కూడా ఖండించాస్తున్నాం ఇదే కాకుండా నాన్న ఈరోజు వాకౌట్ కూడా అసెంబ్లీలో నాన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వాకౌట్ చేసిన పరిస్థితి అట్లాగే గవర్నర్ గారిని నిన్న కలిసి వివరించిన పరిస్థితి అంతా కూడా ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే అనమాట సో డెఫినెట్గా ఇటువంటి జరగకూడదు ప్రజాస్వామ్యం సో ఎవరికైనా కూడా ఏదైనా కూడా వాళ్ళు వ్యక్తీకరణ అయితేనేమి ఇంకోటి అయితేనేమి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎలక్షన్స్లో ఎవరి ఎవరికి ఇష్టమైన పార్టీకి వాళ్ళు అయితేనే ఇవన్నీ కూడా చేస్తే దాన్ని ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినారని చెప్పేసేసి దాన్ని ఈ రకంగా అంత కూడా చేయడం అనేది చాలా దారుణం డెఫినెట్గా ఈ ఎన్నాల్లో ఏమీ ఉండదు ప్రభుత్వం అనేది అని కాదు సో డెఫినెట్గా ఏదైతే మనం విత్తనం వేస్తామో అదే పంట వచ్చే కార్యక్రమం జరుగుతుంది సో ఇప్పుడు వాళ్ళు ఏదైతే చేస్తున్నారో రేపు వాళ్ళు కూడా ఆ చేసిన అవసరం వస్తుంది సో తప్పకుండా ఇటువంటి సంస్కృతి ఎవరు చేయకూడదు అనేదే మా ఉద్దేశం చెప్పు సో డెఫినెట్గా పార్లమెంట్లో కూడా మా ఎంపీలందరూ కూడా రాజ్యసభలో అయితేనే పార్లమెంట్ అయితేనే అక్కడ కూడా దీని గురించి మాట్లాడే కార్యక్రమం చేస్తారు అట్లాగే నిన్న కూడా బీఎస్సీ మీటింగు అన్ని పార్టీలతో జరిగిన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే తెలుగుదేశం పార్టీ దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు మూలంగా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట సో అంటే గతంలో చెప్పినట్టుగా ప్యాకేజీలకే సంతృప్తి పడుతున్నారా లేకపోతే మెజారిటీ ఉన్నారు సో తప్పకుండా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది సపోర్ట్ లేకపోతే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే ఉండని పరిస్థితి ఈరోజు ఉంది సో ఇటువంటి పరిస్థితి గతంలో మాకు లేదు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్డీఏలో అంటే బీజేపీకి ఇండివిజువల్గానే ఆ రకమైన మెజారిటీ ఉన్న పరిస్థితి గతంలో ఉన్నది ఇటువంటి పరిస్థితులతో డెఫినెట్గా నిలబెట్టే కార్యక్రమం తప్పకుండా గతంలో జరిగిందన్నమాట సో సో ఇప్పుడు ఆ అవకాశం తెలుగుదేశం పార్టీకి వచ్చింది సో తప్పకుండా ఒక ప్రత్యేక హోదా అయితేనేమి అట్లాగే విభజన చట్టంలో ఏమేమి పొందుపరుచినారో అవన్నీ కూడా మనం తెచ్చుకునే దానికి అవకాశం ఉందన్నమాట గతంలో ఆ ఫెసిలిటీ మాకు లేదు సో ఇప్పుడు ఉంది కాబట్టి గట్టిగా మనం మాట్లాడుకునే కార్యక్రమం తప్పకుండా చేయవచ్చు సో డెఫినెట్గా